Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్, వీరికి NO TAX. పూర్తి వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు zero tax. Middle class, medium range ఎంప్లాయీస్కు financial minister Nirmala Sitharaman super news చెప్పారు. పన్నెండు లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయంపై అసలు ఇన్కమ్ ట్యాక్సే చెల్లించాల్సినటువంటి అవసరం లేదని ప్రకటించారు. అయితే స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా కలుపుకుంటే ఈ మొత్తం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు పెరుగుతుంది. అంటే సగటున ప్రతి నెల లక్ష రూపాయలు జీతం తీసుకుంటున్నప్పటికీ ఆ ఉద్యోగి అసలు ట్యాక్స్ కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మనం ఒక టేబుల్ని అయితే చూస్తూ ఉన్నాం. జీరో టు ఫోర్ ల్యాక్స్ వరకు జీరో ట్యాక్స్ అని, నాలుగు నుంచి ఎనిమిది లక్షలు వార్షిక ఆదాయం గల వారికి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అని, ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు వార్షిక ఆదాయం వారికి పది శాతం ట్యాక్స్ అని, పన్నెండు నుంచి పదహారు లక్షల వార్షిక ఆదాయం గల వారికి పదిహేను శాతం ట్యాక్స్ అని, పదహారు నుంచి ఇరవై లక్షలు వార్షిక ఆదాయం గల వారికి ఇరవై శాతం ట్యాక్స్ అని, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల వార్షిక ఆదాయం గల వారికి ఇరవై శాతం ట్యాక్స్ అని, ఇరవై నాలుగు లక్షల పైబడి వార్షిక ఆదాయం సంపాదించే వారికి ముప్పై శాతం ట్యాక్స్ అని, ఈ విధంగా ప్రతి నాలుగు లక్షలకు ఒకసారి ఫైవ్ పర్సెంట్ చొప్పున ఈ యొక్క ట్యాక్స్ స్లాబ్లు అయితే మారుతూ ఉన్నాయి. బాగానే ఉంది ఇంతవరకు. అయితే పన్నెండు లక్షల వరకు NO TAX అన్నారు. అయితే ఇక్కడ ఎనిమిది లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి, పన్నెండు లక్షల వరకు టెన్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి. అదేంటో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మన వార్షిక ఆదాయం కనుక పన్నెండు లక్షల రూపాయలు అయినట్లయితే ఇప్పుడు ఆ ఉద్యోగి జీరో ట్యాక్స్ ఎలా కట్టాలో చూద్దాం. సో మొదటి నాలుగు లక్షల వరకు జీరో ట్యాక్స్. సో పన్నెండు లక్షల్లో మొదటి నాలుగు లక్షలకి జీరో ట్యాక్స్ అంటే రిమైనింగ్ ఎయిట్ ల్యాక్స్ ఉంది. ఈ ఎయిట్ ల్యాక్స్లో ఫస్ట్ ఫోర్ ల్యాక్స్కి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్. ఇక్కడ మనం చూస్తున్నాం ఫస్ట్ ఫోర్ ల్యాక్స్కి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్, ఆ తర్వాత ఫోర్ ఫోర్ ల్యాక్స్కి మనకి టెన్ పర్సెంట్ ట్యాక్స్. ఇక్కడ చూస్తున్నాం చూడండి, జీరో టు ఫోర్ ల్యాక్స్ వరకు మనకి సున్నా ట్యాక్స్, నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్. సో నాలుగు నుంచి ఎనిమిది లక్షలకి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కాబట్టి పన్నెండు లక్షల్లో మొదటి నాలుగు లక్షలు పోతే చివరి మిగిలిపోయినటువంటి ఎనిమిది లక్షల్లో మొదటి నాలుగు లక్షలకి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్. అందుకే నాలుగు లక్షలకి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అంటే ట్వంటీ థౌజండ్ రూపీస్. తర్వాత మిగిలిపోయినటువంటి నాలుగు లక్షలకి ten percent tax. So ten percent tax అంటే ఎంత? నాలుగు లక్షలకి నలభై వేలు. సో మొత్తం మీద ఇది వరకు వచ్చినటువంటి ఫస్ట్ ఫోర్ ల్యాక్స్కి ఇరవై వేలు ట్యాక్స్ ప్లస్ తర్వాత ఫోర్ ల్యాక్స్కి నలభై వేల ట్యాక్స్, మొత్తం అరవై వేల రూపాయల ట్యాక్స్ని చెల్లించాలి. కానీ మనకి ఇక్కడ స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా ఉన్నాయి కాబట్టి మనకి ట్యాక్స్ పరిధిలోకి అయితే రారు. ఈ విధంగా సంవత్సరానికి పన్నెండు లక్షల రూపాయల వార్షిక ఆదాయాన్ని సంపాదించే ఉద్యోగులకు కానీ అటు పెన్షన్లకు కానీ వారైతే జీరో ట్యాక్స్, నో ట్యాక్స్ పరిధిలోకి వస్తారు. So no tax for income up to twelve lakhs. ఏది ఏమైనా ఇది ఉద్యోగ పెన్షన్లకి సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. గత సంవత్సరంలో అయితే ఏడు లక్షల డెబ్బై ఐదు వేల వరకే ట్యాక్స్ లేకుండా ఉండేది. ఇప్పుడు కొత్త రీజియం ఎంచుకున్న వారికి మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది.